Happy Vinayaka Chavithi.
Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వచ్చేసి వినాయక చవితి శుభాకాంక్షలు. సో మా పనులైతే పండగ రోజు పండగ ముందు రోజు ప్రిపరేషన్ అండి. ఏమీ చేసుకోలేదు, జస్ట్ ఊరికే అరి సారీ మామిడి మామిడి ఆకులు తెచ్చింటే ఇలా మాల అయితే చేసుకుంటున్నాము. అండ్ ఇలా వినాయకుడిని కూడా నేను డెకరేషన్ చేసి పెట్టాను. ముందు రోజు పనులన్నీ కంప్లీట్ అయితే చేసుకున్నానని ఆల్మోస్ట్గా అవన్నీ అయితే ఏం చూపించలేదు. కొన్ని కొన్ని పనులన్నీ పెండింగ్ పడిపోయాయి. అవి ఎర్లీ మార్నింగ్ లేసేసి మాకు ఆ మామిడి ఆకులు అవన్నీ కట్టుకునేసరికి వన్ వన్ అయితే అయింది time. So next day early morning లేసేసి ముందు రోజు నైటే బియ్యము kudumulu కోసం అనేసి గుగ్గుళ్ళు నానబెట్టేసానండి, అవి చూపించలేదు. సో ఎర్లీ మార్నింగ్ లేస్తానే స్నానం చేసేసుకొని బియ్యం నైట్ అంతా నానబెట్టేసాను కాబట్టి నీళ్ళన్నీ వంచేసి ఇలా ఆరనిచ్చానండి. ఎందుకంటే కుడుములకు తడి బియ్యం రవ్వతోని చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అనేసి నేను నైటే నానబెట్టేసి మార్నింగ్ క్లీన్ చేసేసుకొని అలా అలా ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. దాన్ని మిక్సీ పట్టేసి రవ్వలాగా చేసేసుకొని నాకు కొంచెం రవ్వ కొంచెం పిండి అయితే కావాలండి. సో అందుకనేసి అలా ప్రిపేర్ చేసుకున్నాను. కుక్కర్కి వచ్చేసి నేను ముందు రోజు నానబెట్టుకున్న గుగ్గులను కుక్కర్కి వేసేసి ఇటు సైడ్ ఏమో kudumulu అయితే చేస్తున్నానండి. ఉండ్రాళ్ళు అండ్ kudumulu, సో రెండు ఒకటే. సో నేనైతే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. వన్ కప్పుకు వన్ కప్పు రవ్వకు నేనైతే త్రీ కప్స్ వాటర్ అయితే వేసానండి. చాలా బాగా కుక్ అయిపోయి చాలా బాగా వచ్చాయి. ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనము పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. అదే వేడికి కొంచెం ఇంకా బాగా కుక్ అవుతుంది. సో ఆ తర్వాత దాని అయితే పక్కన పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి గుగ్గులకు తర్వాత అయితే పెట్టేసుకుంటున్నాను. గుగ్గులు కూడా ఉడికాయి. అటు సైడు పప్పుకైతే వేసానండి. సో గుగ్గుళ్ళ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. అలా ఒక్కొక్కటే నా పనులు అన్నీ ఒకదాన్ని చూసుకోవాలి కాబట్టి ఒక సైడు వంట రూమ్లో, ఒక సైడు దేవుని దేవుని పటాలను అవన్నీ అయితే ముందు రోజు నేను క్లీన్ చేయలేదండి. సో వినాయకుని పూజ అంటేనే మనకు టైమింగ్ చెప్పారు కదా, లెవెన్ నుంచి వన్ వరకు మంచి గడియలు అనేసి. సో ముందు రోజు అయితే నాకు అస్సలకు కొన్ని కారణాల వల్ల అయితే అస్సలు చేసుకోలేదు. అందుకనేసి అన్నీ ముందు అన్ని పండుగ రోజే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంట్లో క్లీనింగు ఆల్మోస్ట్గా క్లీనింగు అన్నీ బెడ్షీట్స్, కర్టన్స్ అవన్నీ మార్చుకునేటి అవన్నీ కూడా పండుగ రోజు అయితే పెట్టేసుకున్నాను. సో అలా అయిపోయిన తర్వాత గుగ్గుళ్ళకు పోపు కూడా పెట్టేసి పక్కన పెట్టేసి అంతలోపల ఈ ఇది వచ్చేసి మంచిగా చేత్తో మంచిగా అయితే చేసేసుకొని ఉండ్రాళ్ళకు kudumulu రౌండ్గా చేసేసి పెట్టానండి. నెక్స్ట్ నా ప్రసాదం సెకండ్ ప్రసాదం కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఆ తర్వాత నువ్వులు నువ్వుల ఏమంటారబ్బా, నువ్వుల లడ్డు అంటే వినాయకుడికి చాలా ఇష్టం అంటండి. సో అందుకనేసి నువ్వుల లడ్డు కూడా నువ్వులు దోరగా వేయించుకొని మంచిగా వేయించుకున్న తర్వాత బెల్లము నువ్వులు మిక్సీ పట్టుకొని అలా నెయ్యి నెయ్యి జీ నెయ్యి నెయ్యిని తీసుకొని జీడిపప్పులతో అలా ఫ్రై చేసేసుకున్న తర్వాత వాటిని కూడా లడ్డులాగా చుట్టేసి పక్కన పెట్టేసి నెయ్యి చాలా ఎక్కువగానే పడింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. అదేంటోనండి, దేవుడి ప్రసాదం అంటేనే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మనము ఏవే కానీ టేస్ట్ అనేది చేయకోకుండానే చేస్తాం కదా. ఆ రోజు దేవునికి భక్తితో చేస్తామో ఏమో కానీ అన్నీ పర్ఫెక్ట్గా కుదురుతాయండి. మనం డైలీ వంట చేసేటప్పుడు ఎన్నిసార్లు టేస్ట్ చూస్తామో, ఉప్పు తక్కువైందేమోనని అలా అలా వేస్తూనే ఉంటాము. కానీ మనము దేవుడికి మొదలు పెట్టాము అంటే ఒక్కడు కూడా టేస్ట్ చేయకోకుండానే మొత్తం పెట్టేస్తాం కదా. అవి టేస్ట్ చూసినప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా ఎట్లా కుదురుతాయో అంత బాగా కుదురుతాయండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా గమనించండి. ఆ దేవునికి ఇష్టమైన ఫుడ్ మనము మంచిగా దేవుని భక్తితో చేస్తామనో ఏమో కానీ చాలా అంటే చాలా టేస్ట్గా పర్ఫెక్ట్గా అయితే తయారవుతాయండి. సో నేను ఇక్కడ మొత్తం చాలా టైమే పట్టిందండి. పటాలు క్లీన్ చేసుకొని, దేవుని రూమ్ క్లీన్ చేసుకొని, అంత మంచిగా డెకరేషన్ చేసుకొని, అదంతా అయితే చూపించలేదు. కలచం చెంబు, వినాయకుడిని అవన్నీ నేనైతే చూపించలేదు. సో నా పూజ రూమ్ కంప్లీట్గా అయితే చూపించాను కదండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచిగా అయితే నేను పూజ చేసుకున్నానండి. చాలా బాగా మనసుకు చాలా బాగా అనిపించింది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి నాకు సంబంధించినవి, పిల్లలకు సంబంధించిన బుక్స్, మనకు మంచిగా వ్యాపారాలు ఎందుకు బాగా జరగాలి, మంచిగా డబ్బులు ఉండాలి అనేసి డబ్బులు అందుకు మనం దేవుని కాడ పెట్టి మంచిగా అయితే నేను పూజ చేసుకున్నాను. నేను పూజ యూట్యూబ్లో స్వామివారు చెప్తారు కదండి, అలాగే ఫాలో అయ్యి మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఫైనల్గా వచ్చేసి హారతి కూడా అయితే ఇచ్చానండి. సో మీరు కూడా దండం పెట్టుకోండి, అందరూ బాగుండాలి, అందట్లో మనం ఉండాలి అనేసి. మీ బ్లెస్సింగ్స్ నా మీద కూడా ఎప్పుడు ఉండాలని ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా, మంచి మంచిగా కంటెంట్తో మంచి వీడియోలు చేస్తూ మీకు కూడా ఎంటర్టైన్ కలిగిస్తూ ఉండాలనేసి, నా ఛానల్ కూడా మంచిగా గ్రో కావాలని మీరు కూడా నన్ను ఆశీర్వదించండి. సో ఇక్కడ పూజ అయితే మంచిగా అయితే చేసుకున్నానండి. ఆ దేవుని దయ వల్ల ఆ దేవునికి ఇష్టమైన ప్రసాదాలు అయితే నాకు వీలైనన్ని, నాకు తోచినన్ని అయితే నా చేతులతో నేనైతే ప్రిపేర్ చేసి ఆ దేవునికి అయితే మనస్ఫూర్తిగా అయితే పెట్టానండి. నా పూజ అయితే ఇంత మంచిగా చాలా బాగా చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అయితే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. సో ఈవినింగ్ కూడా కాస్త మార్నింగ్ నుంచి కాస్త పనులు హడావిడిలో ఉన్నాను కాబట్టి అలా రెస్ట్ తీసుకొని ఆ ఈవినింగ్ కూడా మంచిగా పూజ అయితే చేసుకున్నాను. ఈవినింగ్ నా దేవుని రూమ్ ఎలా ఉందనేది మీరే చూసేసేయండి. చాలా అంటే చాలా బాగా ఆ ఆ వెలుగుల కాంతులతో, ఆ దీపాల వెలుగుల కాంతులతో వినాయకుడు ఎంత మంచిగా ఉన్నాడంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాడండి. ఇంతకు చవితి చంద్రుడిని మీరు చూసారా? చూడడం వల్ల అవమాన పాలు అవుతారని అది నిజమేనా అనేది నాకు కమెంట్ చేయండి. నాకైతే నేనునైతే నమ్ముతానండి. అది దేవునికి సంబంధించినది కాబట్టి, దానికి సంబంధించిన కథ కూడా ఉంది కాబట్టి కంపల్సరీ అయితే నేను నమ్ముతాను. సో యా అందుకనేసి ఈవినింగ్ టైంలో నేను బయటికి వెళ్ళను. వెళ్ళినా కూడా చంద్రుడిని అయితే నేనైతే చూడనండి. అయినా అదేంటోనండి, చూడకపోయినా కూడా మాకు అవమానాలు అనేది ఎదురవుతానే ఉంటాయి. దానివల్ల అవుతాయో ఏమో నాకైతే తెలియదు. కానీ మనము ఆ దేవు వినాయక చవితి రోజు చంద్రుని చూడడం వల్లే ఇలానా అని అయితే అనుకోకూడదు. మనకు ఎలా రాసి పెట్టింటే అలానే జరుగుతుంది. సో ఎందుకంటే నా మా ఒక ఒక ఇయర్ అయితే మా హస్బెండ్ చేయని తప్పుకు అవమాన పాలయ్యాడండి. అది నాకు చాలా అంటే చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే చేయని తప్పుకు ఇంతమందితో మాటలు పడాల్సిన పని వచ్చింది కదా అనేసి నేను లైఫ్ లాంగ్ జీవితంలో అదైతే నేను మర్చిపోలేను. ఆ తర్వాత రీసెంట్గా జరిగిన నా నాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. డీటెయిల్గా చేయకపోయినా కూడా ఈ కాలంలో మంచి ఎవరికి చెప్పకూడదండి. ఇది మంచి అనేది చెప్పకూడదు. ఏదో మనం ఉండపట్లేక మన అనే మనుషులకు మనం ఇలా అలా అని మంచి చెప్తే అది వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు సేఫ్గా వాళ్ళ స్వార్థం మనల్ని చెడ్డ చేయడానికి మనం మంచి చెప్పినా కూడా వేరే విధంగా క్రియేట్ చేసుకొని అలా చెయ్యని దానికి మాటలు పడాల్సిన అవ మాటలు పడాల్సిన రోజైతే నాకు లాస్ట్ ఇయర్ ఎదురైంది. సో అందుకనేసి నా సజెషన్ ఏమంటే మన అనుకున్న వాళ్ళకి కానీ పక్కన వాళ్ళకి కానీ ఎవరికి మంచి అయితే చెప్పాకండి. సో ఈవినింగ్ అలా గల్లీలలో వినాయకుని పెడతారు కదండి, చాలా బాగుంటుంది అక్కడ. సో అక్కడ కూడా దర్శనం చేసుకొని అలా అలా తిరిగేసి అయితే ఇంటికి వచ్చామండి. తర్వాత.